Megastar Chiranjeevi, deputy C M Pawan Kalyan గారిపై జగ్గారెడ్డి ఘాటు విమర్శలు చేశారు. రుణమాఫీ పథకం అమలవుతున్న సందర్భంగా గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రతిపక్షమైన బీఆర్ఎస్తో పాటు చిరంజీవి, పవన్ కళ్యాణ్ మీద కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. రైతుల కష్టాల నేపథ్యంలో megastar Chiranjeevi Khaidi number one fifty పేరుతో సినిమా తీసిన విషయం తెలిసిందే. కాగా ఈ సినిమాలో కథానాయకుడు రైతుల ఆత్మహత్యలు చూసి చలించిపోయి ఉద్యమాలు చేస్తూ ఉంటారు. అయితే వాస్తవ ఘటన ఆధారంగా చేసుకుని రైతుల కష్టాలు, ఇబ్బందుల గురించి చిరంజీవి సినిమా చేశారని జగ్గారెడ్డి వివరించారు. రైతు నేపథ్యంలో సినిమా చేస్తే అది హిట్ అవుతుందని, తద్వారా చిరంజీవితో పాటు డైరెక్టర్లకు, ప్రొడ్యూసర్లకు కోట్ల రూపాయలు వచ్చాయని తెలిపారు. మరి సినిమాలో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ఉద్యమాలు చేసిన చిరంజీవి నల్ల చట్టాలు తీసుకువచ్చి నరేంద్ర మోడీ సర్కారుకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్న రైతులను నడి రోడ్డు మీద ఆత్మహత్య చేసుకుంటే ఎందుకు సైలెంట్గా ఉన్నారని ప్రశ్నించారాయన. రైతులను దారుణంగా హత్య చేయించిన మోడీ సర్కారుకు పవన్ కళ్యాణ్ మద్దతు ఇస్తుంటే వద్దని ఎందుకు చెప్పడం లేదంటూ మండిపడ్డారు జగ్గారెడ్డి. రైతుల కథనాలతో సినిమాలు తీస్తూ కోట్లు సంపాదిస్తున్న చిరంజీవి వారి కష్టాలను ఎందుకు పట్టించుకోవడం లేదని జగ్గారెడ్డి నిలదీశారు. ఆ సినిమాలు రైతుల కడుపు నింపాయా అంటూ ప్రశ్నించారాయన. రైతుల పేరుతో సినిమా తీసి డబ్బులు సంపాదించి మరి వారికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న మోడీకి ఎందుకు మద్దతు ఇస్తున్నారని ప్రశ్నించారు. రైతులకు మద్దతుగా నిలిచిన రాహుల్ గాంధీకి ఎందుకు సపోర్ట్ చేయట్లేదని అడిగారాయన. కాంగ్రెస్ పార్టీలో ఉండి ఉంటే చిరంజీవి సరైన దారిలో ఉండేవారని, ఇప్పుడు పక్కదారి పట్టారంటూ జగ్గారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మరోవైపు హామీ ఇచ్చిన మేరకు తెలంగాణలో తెలంగాణలో రుణమాఫీ అమలు చేస్తున్నట్టు జగ్గారెడ్డి తెలిపారు. ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ పూర్తవుతుందని స్పష్టం చేశారాయన. ఫోన్లలో మెసేజ్లు చూసి రైతుల ఇండ్లలో సంబరాలు జరుగుతాయని తెలిపారు. కానీ బీజేపీ, బీఆర్ఎస్ నేతలకు గత రాత్రి నిద్ర లేదని ఎద్దేవా చేశారాయన. కేటీఆర్ కేవలం సోషల్ మీడియాకు మాత్రమే పనికొస్తారంటూ సెటైర్లు వేశారాయన. తమ ప్రభుత్వానికి ఇంకా నాలుగున్నరేళ్లు సమయం ఉన్నా ఆరు నెలల్లోనే ఇచ్చిన హామీని నెరవేర్చామని జగ్గారెడ్డి తెలిపారు. Megastar Chiranjeevi, deputy C M Pawan Kalyan గారిపై జగ్గారెడ్డి ఘాటు విమర్శలు చేశారు. రుణమాఫీ పథకం అమలవుతున్న సందర్భంగా గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రతిపక్షమైన బీఆర్ఎస్తో పాటు చిరంజీవి, పవన్ కళ్యాణ్ మీద కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. రైతుల కష్టాల నేపథ్యంలో megastar Chiranjeevi Khaidi number one fifty పేరుతో సినిమా తీసిన విషయం తెలిసిందే. కాగా ఈ సినిమాలో కథానాయకుడు రైతుల ఆత్మహత్యలు చూసి చలించిపోయి ఉద్యమాలు చేస్తూ ఉంటారు. అయితే వాస్తవ ఘటన ఆధారంగా చేసుకుని రైతుల కష్టాలు, ఇబ్బందుల గురించి చిరంజీవి సినిమా చేశారని జగ్గారెడ్డి వివరించారు. రైతు నేపథ్యంలో సినిమా చేస్తే అది హిట్ అవుతుందని, తద్వారా చిరంజీవితో పాటు డైరెక్టర్లకు, ప్రొడ్యూసర్లకు కోట్ల రూపాయలు వచ్చాయని తెలిపారు. మరి సినిమాలో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ఉద్యమాలు చేసిన చిరంజీవి నల్ల చట్టాలు తీసుకువచ్చి నరేంద్ర మోడీ సర్కారుకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్న రైతులను నడి రోడ్డు మీద ఆత్మహత్య చేసుకుంటే ఎందుకు సైలెంట్గా ఉన్నారని ప్రశ్నించారాయన. రైతులను దారుణంగా హత్య చేయించిన మోడీ సర్కార్కు పవన్ కళ్యాణ్ మద్దతు ఇస్తుంటే వద్దని ఎందుకు చెప్పడం లేదంటూ మండిపడ్డారు జగ్గారెడ్డి. రైతుల కథనాలతో సినిమాలు తీస్తూ కోట్లు సంపాదిస్తున్న చిరంజీవి వారి కష్టాలను ఎందుకు పట్టించుకోవడం లేదని జగ్గారెడ్డి నిలదీశారు. ఆ సినిమాలు రైతుల కడుపు నింపాయా అంటూ ప్రశ్నించారాయన. రైతుల పేరుతో సినిమా తీసి డబ్బులు సంపాదించి మరి వారికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న మోడీకి ఎందుకు మద్దతు ఇస్తున్నారని ప్రశ్నించారు. రైతులకు మద్దతుగా నిలిచిన రాహుల్ గాంధీకి ఎందుకు సపోర్ట్ చేయట్లేదని అడిగారాయన. కాంగ్రెస్ పార్టీలో ఉండి ఉంటే చిరంజీవి సరైన దారిలో ఉండేవారని, ఇప్పుడు పక్కదారి పట్టారంటూ జగ్గారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మరోవైపు హామీ ఇచ్చిన మేరకు తెలంగాణలో తెలంగాణలో రుణమాఫీ అమలు చేస్తున్నట్టు జగ్గారెడ్డి తెలిపారు. ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ పూర్తవుతుందని స్పష్టం చేశారాయన. ఫోన్లలో మెసేజ్లు చూసి రైతుల ఇండ్లలో సంబరాలు జరుగుతాయని తెలిపారు. కానీ బీజేపీ, బీఆర్ఎస్ నేతలకు గత రాత్రి నిద్ర లేదని ఎద్దేవా చేశారాయన. కేటీఆర్ కేవలం సోషల్ మీడియాకు మాత్రమే పనికొస్తారంటూ సెటైర్లు వేశారాయన. తమ ప్రభుత్వానికి ఇంకా నాలుగున్నరేళ్లు సమయం ఉన్నా ఆరు నెలల్లోనే ఇచ్చిన హామీని నెరవేర్చామని జగ్గారెడ్డి తెలిపారు.